హాయ్ అండి, welcome to my channel. Bread and jam ఇది మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఇందులో ఏముంది, మామూలుగా తీసుకొచ్చి బ్రెడ్ పైన స్ప్రెడ్ చేస్తే అయిపోతుంది అనుకుంటారు. కానీ మార్కెట్లో దొరికే జామ్ కాకుండా ఇంట్లో హోమ్ మేడ్గా, అది కూడా ఒకే ఐటెంని మెయిన్గా యూజ్ చేసి చేసి చూపిస్తున్నానండి. ఇది ఇంతవరకు యూట్యూబ్లో ఎక్కువ ఎవ్వరూ చేసి ఉండకపోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. ఇది సూపర్గా పిల్లలకైతే బాగా సూట్ అవుతుంది. ఆఫీస్ నుండి వచ్చిన పెద్దవాళ్ళకైనా, స్కూల్ కాలేజెస్ నుండి వచ్చిన పిల్లలకైనా కానీ ఇన్స్టెంట్గా మనం ఇది అప్లై చేసి ఇచ్చారంటే ఇక మన ఆరోగ్యం మన చేతిలో ఉన్నట్టే, టైం కూడా సేవ్ అవుతుంది. ఇక ఇది బీట్రూట్తో తయారు చేస్తున్నానండి. బీట్రూట్ మనకు రక్తహీనతతో బాధపడే వారికి ఇది ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఎముకలకు బలము, మంచి జ్ఞాపక శక్తి కూడా దీని చెప్పుకోవచ్చు. పొటాషియం లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మన కాలేయాన్ని శుద్ధి చేస్తుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. బీపీని కూడా నియంత్రణలో ఉంచుతుంది. శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాంటి బీట్రూట్తో జామ్ చేసి చూపిస్తున్నాను. ముందుగా దాన్ని అయితే శుభ్రంగా పీల్ ఆఫ్ చేసేసి సన్నగా తురిమి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం తురుముకున్న ఈ బీట్రూట్ తురుముని ఇందులో వేసుకొని మంటని లోటు మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోని పచ్చిదనం అంతా పోయి కాస్త మంచిగా ఇందులోని వాటర్ కంటెంట్ కాస్త తగ్గేసి బాగా మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇలా మగ్గుతున్నప్పుడు చూడండి, మనకు వీడియోలో చూపిస్తే అర్థమవుతుంది. మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పడుతుందండి. అది అలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత ఒక కప్పు పాలండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలే తీసుకొని ఇందులో వేసేసి మూత పెట్టేసి పాలల్లో కూడా కాస్త మగ్గనివ్వండి. పాలల్లో మగ్గేసరికి కూడా బీట్రూట్ అనేది కాస్త మెత్తబడుతుంది. సాఫ్ట్నెస్ అనేది మనకు ఈ బీట్రూట్ జామ్కి యాడ్ అవుతుంది. ఇక స్వీట్నెస్కి నేనైతే ఇక్కడ బెల్లంని వాడుతున్నానండి. బెల్లం పొడి మీరు తీసుకున్న బీట్రూట్ క్వాంటిటీని దృష్టిలో ఉంచుకొని బెల్లాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. మీరు బెల్లం వద్దు అనుకుంటే మీరు దీని ప్లేస్లో పంచదారనైనా వాడచ్చు, లేకపోతే తేనెనైనా వాడచ్చు. కానీ నేనైతే బెల్లం పొడి వేస్తున్నానండి. దీంతో టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ బాగుంది, హెల్తీ కూడా చాలా మంచిది. ఇక బయట కొన్న జామ్ లాగా మనకు టేస్ట్ రావాలంటే సేమ్ యాజ్ టీజ్గా అలానే చేయలేం కాబట్టి నాకైతే ఇంట్లో సోన్ పాపిడి బాక్స్ ఇంట్లో ఉందండి. ఇది రీసెంట్లీ షాప్ నుండి తీసుకొచ్చాను. ఇక బీట్రూట్ని బీట్రూట్ తినండి అంటే మాత్రం ఇంట్లో ఎవ్వరు తినట్లేదండి. సోన్ పాపడి మాత్రం తింటామంటున్నారు. నాకు వచ్చిన ఆలోచనతోటి ఒక్కసారి నేను ఏం చేశానంటే, ఇప్పుడు ఇవి సోన్ పాపడి బాక్స్ ఓపెన్ చేసేసి అందులో ఒక నాలుగు ఐదు పీసెస్లు తీసుకొని ఇలా మ్యాష్ చేసేసి ఈ బీట్రూట్ మగ్గింది చూడండి, ఇప్పుడు ఈ టైంలో దానిలో వేసానండి. ఇంకా ఆశ్చర్యం, మొత్తం సోన్ పాపిడి బ్యాటర్ అంతా మెల్ట్ అయిపోయి మనకు ఈ బీట్రూట్ బ్యాటర్లో చూడండి మిక్స్ అయిపోయి మనకు చూస్తూ ఉంటేనే, వీడియోలో చూస్తుంటే అర్థమైపోతుంది, దీని టెక్స్చరే మారిపోయింది. మంచి స్మూతీ కన్సిస్టెన్సీ వచ్చేసింది, చాలా బాగా మెల్ట్ అయిపోయింది. మనకు డిఫరెంట్ టేస్ట్ అనేది యాడ్ అయింది. అసలు నేను మెయిన్గా ఇది జామ్ కోసం అని కాదు, కానీ హల్వానో లేకపోతే లడ్డూలా చేద్దామని అనుకున్నాను. కానీ టేస్ట్ చూసాక ఇది అచ్చు షాప్లో దొరికే జామ్లానే అనిపించింది. అయితే ఇప్పుడు ఇలా మొత్తంగా రెడీ అయిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తానండి. ఎందుకంటే నెయ్యి ఇంకా వేయడం వలన మనకు షైనింగ్లా కనిపిస్తుంది, మంచి స్మూత్గా. చూడండి వీడియోలో మనకు ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది అన్నమాట. ఇలా ముద్ద కన్సిస్టెన్సీ లాగా వచ్చేసింది. ఇక మనం బ్రెడ్ పైన ఈజీగా పెట్టేసేసుకోవచ్చు. ఇలా ముద్దల చిన్న పాటు తీసుకొని ఇలా రౌండ్గా చుట్టామంటే మనకు ఆ షేప్ రౌండ్ షేప్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఇంట్లో బ్రెడ్ అంటే ఆల్రెడీ ఏ షాప్లోనైనా దొరుకుతుందండి. బ్రెడ్ తీసుకొని ఇలా సైడ్కి ఉన్న డార్క్ పార్ట్ని అంతా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కట్ చేసుకున్న డార్క్ పార్ట్ని ఈ వీటిని కూడా మనము బ్రెడ్ క్రమ్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటిని అలా పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు దీన్ని జామ్ లాగా అప్లై చేసుకోవచ్చండి. ఇది బేకరీలలో దొరికే దిల్ కుష్ ఉంటుంది చూడండి, చాలామందికి తెలిసి ఉండొచ్చు. నాకైతే నా ఫేవరెట్ ఇది స్నాక్ అన్నమాట. బేకరీకి వెళ్తే మాత్రం ఎక్కువ నేను దిల్ కుషే తీసుకునేదాన్ని. ఇప్పుడు దీన్ని యూజ్ చేస్తూ నేను అచ్చు మనం బేకరీలో తినే దిల్ కుషు బ్రెడ్ జామ్ లాంటి టేస్ట్ని తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని అప్లై చేసి చూపిస్తాను ఎంత బాగా ఉంటుందంటే, ఇది నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూశాక మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి. టైం మనకి సేవ్ అవుతుంది, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడి మనము ఇలా రెసిపీస్ అన్నీ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా కూడా బయటి వాటి బయట తినే వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. కానీ మనం కాస్త షార్ప్గా ఆలోచించేసి ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి కాస్త ఏదో ఒక హెల్దీ ఇంగ్రీడియంట్ కాకుండా సోన్ పాపడ్ని జస్ట్ అలా స్వీట్కి బదులు వేసానండి, కాస్త టేస్ట్లో తేడా రావడం కోసము అది కాస్త వేసాను. కానీ దీని దీనితో ఈ రెసిపీ అనేది సూపర్గా కుదిరిపోయింది. మొత్తం ఇలా అప్లై చేసేసుకున్నాను. ఇక ఆఫీస్ నుండి వచ్చిన పెద్దవాళ్ళైనా ఇన్స్టెంట్గా తినొచ్చు, స్కూల్ నుండి వచ్చే పిల్లలకైనా కానీ ఇది ఇలా మనం రెడీ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ అయిన బీట్రూట్ని మనం ఏదో ఒక రూపంలో తినడం చాలా మంచిది కాబట్టి నేరుగా బీట్రూట్ ఇస్తే ఎవ్వరు తినలేరండి. ఇలా చేసి చూడండి, సూపర్గా తింటారు, అందరూ ఇష్టపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి.